దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వాగ్దాన ఫలమునకు స్వాగతం. ఈనాటి ధ్యానం కొరకై దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలోంచి రెండవ దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనంలో ఎలాగో రాయబడి ఉన్నది. యూదా దేశపు పట్టణములలో అతనికి బహుధనము సమకూర్చబడెను. దేవుడు ఈ లేఖనములోంచి మనతో మాట్లాడునుగాక. యెహోషాపాతు అనే ఒక రాజును గూర్చి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఆయన ఆసా యొక్క కుమారుడు. ఇతడు తన పితరుడైనటువంటి దావీదు మొదటి దినాల్లో ఎటువంటి భక్తిని కలిగి ఉన్నాడో, ఎటువంటి మంచి నడకను నడిచి ఉన్నాడో, ఎటువంటి మంచి సాక్ష్యాన్ని పొందుకుని ఉన్నాడో అటువంటి జీవితాన్ని జీవించాడు అని అక్కడ దేవుని యొక్క లేఖనంలో 17వ అధ్యాయం 13వ వచనంలో వ్రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, అంతేకాదు దేవుడు అతనికి సహాయుడై ఉండెను అనే మాట అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆ 12వ వచనంలో చూస్తున్నట్లయితే అంతకంతకు అతడు గొప్పవాడయ్యాడు అని వ్రాయబడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నేను దేవుని దృష్టిలో న్యాయముగా నడిస్తే, భక్తితో యథార్థతతో నడవగలిగితే దేవుడు మనకు కావలసిన సమస్తమైన దీవెనలను ఆయన సమకూరుస్తాడు. యెహోషాపాతుకు కావలసిన సమస్త ధనాన్ని, ఘనతను, విజయాన్ని దేవుడు అతనికి దయచేశాడు. కారణం ఏమిటంటే దేవుని సన్నిధిలో యథార్థంగా నడిచాడు, భక్తిగా నడిచి ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీకు నాకు కావలసిన ఆ ధననిధులను దేవుడు మనకి ఇవ్వాలంటే మనము మన పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క సన్నిధిలో యథార్థముగా నడవాలి. అప్పుడు దేవుడు మన యొక్క అవసరతలన్నీ తీరుస్తాడు. మనకు ఏదైతే అవసరమో, ఏదైతే మరి మనము ఆశ కలిగి మనం ఎదురు చూస్తూ ఉన్నామో అది మన దేవుడు మనకు ఇచ్చి మనల్ని దీవిస్తూ ఉంటాడు. దేవుని యొక్క గ్రంథములో మనము ఎన్నో వచనాలు మనం చూస్తూ ఉంటాము. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు వచ్చే దీవెన, మనకు లభించే ఆశీర్వాదాలను గురించి భక్తుడు వ్రాస్తూ ఉంటాడు. ఒక ప్రాంతంలో ఒక తండ్రికి ఒకే కొడుకు ఉండేవాడు. అతడు మరి తండ్రికి కొంచెం దూరంలో పట్టణంలో చదువుకుంటూ ఉండేవాడు. ఆ యొక్క స్టడీ కొరకు అక్కడ వేరే ప్రాంతంలో ఉంటున్నప్పుడు రోజు మరి అతని తండ్రి అతని కొరకు ఎంతో ప్రార్థన చేసేవాడు. మరి ప్రతిరోజు మరి బైబిల్ చదివి మంచి దీవెన పొందుకోమని సెలవిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతడు తండ్రి దగ్గరకు వచ్చి, నానా, నాకు కొంత ధనం అవసరమైనది, నువ్వు పంపిస్తున్నటువంటి ధనము నాకు సరిపోవడం లేదు కనుక ఇంకా ఎక్కువ ధనము నాకు కావాలి అని అడిగినప్పుడు ఆ తండ్రి అన్నటువంటి మాట లోపలికి వెళ్ళి ఒక పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ని తీసుకుని వచ్చి తన కొడుకుకి ఇచ్చి, ఇది తరగనటువంటి ధననిధి, దీనిని కానీ నీవు ధ్యానిస్తే, ఈ యొక్క మాటలు కానీ నీవు తెలుసుకోగలిగితే నీకు ఎంత ధనం అవసరమో, ఎంతైతే నీ యొక్క జీవితానికి సంతోషాన్ని కలిగించే ఆ ఆశీర్వాదం అవసరమో అంత ధనము, అంత ఆశీర్వాదము ఈ గ్రంథంలో ఉంది. దీనిని నీవు చదివి నీ జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకోమని సెలవేయగానే ఆ కుమారుడు ఆ బైబిల్ తీసుకున్నాడు. కానీ బాధతో వెళ్ళాడంట. నేనేమో ధనం అడిగితే మా బాబేమో మా డాడీ ఏమో నాకు ఈ యొక్క బైబిల్ ఇచ్చాడని తిట్టుకుంటూ మొత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రతిరోజు తండ్రి మరి ఫోన్ చేసి అడిగేవాడు, నానా ఈరోజు బైబిల్ చదివావా అంటే, చదువన్నానా, మరి సంతోషము, కానీ నాకు ఇంకా డబ్బులు కావాలంటే తండ్రికి అర్థమైంది మరి వీడు బైబిల్ చదవలేదని. మరి ఎంత కావాలని ఆ ధనాన్ని పంపిస్తూ ఉన్నాడు. అలాగ ప్రతిరోజు కొంత కొంత ధనాన్ని ఇస్తూ ఉన్నాడు. కానీ తండ్రి మరి ఆ యొక్క బైబిల్ను చదవాలని, కుమారుడి జీవితంలోంచి ఆ యొక్క ఆశీర్వాదాన్ని చూడాలని ఎంతో ఆశతో ఎదురు చూశాడు. అయితే ఆ కుమారుడు ఆ బైబిల్ తీసుకుని వెళ్ళాడు. ఒక కిటికీలో సెల్ఫ్లో పెట్టేసి మరి తీయడం లేదు, దాన్ని ఓపెన్ చేయడం లేదు, దానిని ఏమాత్రం కూడా స్టడీ చేయడం లేదు. అయితే మరి ఒకరోజు ఒక వార్త వచ్చింది కుమారుడుకు, నీ తండ్రి చనిపోయాడు అని చెప్పగానే పరుగు పరుగున మరి తండ్రి దగ్గరికి వెళ్ళి ఏడ్చాడు. ఏడ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత తిరిగి తన యొక్క ఉన్నటువంటి ఆ యొక్క పట్టణానికి వచ్చాడు. అయితే కూర్చుని ఏడుస్తున్నప్పుడు అతనికి మరి తండ్రి చెప్పినటువంటి మాట ఒకటి జ్ఞాపకం వచ్చింది. కుమారుడా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీవు ప్రతిరోజు స్టడీ చేసినట్లయితే నీకు ఆశీర్వాదం వస్తుంది, నీకు దీవెన వస్తుంది, నీకు ధనము వస్తుంది, నీకు ఆరోగ్యము వస్తుంది అని ఆ తండ్రి చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం వచ్చి మరి పరిగెత్తుకుని వెళ్ళి ఆ బైబిల్ని తెరిచాడంట. ఆది కాండము మొదటి అధ్యాయాన్ని తెరిచి, తండ్రి యొక్క కోరికను నేను తీర్చాలి, ఆయన బ్రతుకుండగా నేను ఈ పని చేయలేకపోయాను కనుక ఇప్పుడైనా ఆ పనిని చేసి తండ్రి ఆత్మకు సంతోషాన్ని కలిగిద్దామని ఆశతో ఆ పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఒక పేపర్ను, ఒక అధ్యాయాన్ని చూసేసరికి ఆ యొక్క మొదటి పేజీలోనే ఒక 500 రూపాయల నోటు ఉన్నదంట. వెంటనే ఆ కుమారుడు ఆశ్చర్యపోయాడు. ఆ యొక్క మరి వచనాలన్నీ చదివిన తర్వాత ఆ యొక్క 500 నోటు తీసుకుని జేబులో పెట్టుకుని మరి ఆ మరుసటి రోజు మరి ఇంకొక పేజీ తిరగేసి చూస్తే అక్కడ 1000 రూపాయలు ఉన్నాయంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇప్పుడు ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ అతడు ఆ స్టడీ చేస్తూ లోపలికంటూ తన యొక్క జీవితాన్ని ఆత్మీయంగా బలపరుచుకుంటూ వెళ్ళే కొద్దీ ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క 1000, ఒక్కొక్క 2000 అట్లా ఆయన తండ్రి పరిశుద్ధ గ్రంథం అంతా ప్రతి పేజీలో ధనాన్ని పెట్టాడు. వెంటనే ఒకరోజు దుఃఖం వచ్చి మోకాళ్ళ మీద పడి ఏడ్చాడు. అయ్యో, నా తండ్రి చెప్పిన పని అప్పుడే చేసి ఉంటే నేను ఎంత ఆశీర్వదించబడేవాడిని. కొన్ని లక్షల ధనము దీంట్లో నా తండ్రి దాచి ఉంచాడు, నేను తెలుసుకోలేకపోయాను, ఆయన మాట నమ్మలేకపోయాను. ఆయన గ్రంథాన్ని ధ్యానిస్తే నాకు ధనం వస్తుందంటే నవ్వుకున్నాను తప్ప ఇది నిజమని నమ్మలేకపోయానని ఏడ్చాడు, కన్నీరు కార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ తండ్రి, నీ పరమ తండ్రి నిన్ను ధనవంతుడిగా చేయాలనుకున్నాడు. కనుకని దేవుని యొక్క లేఖనములు మనం చూస్తూ ఉంటాం. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో, మీరు ధనవంతులు కావాలనని మీ యొక్క నిమిత్తము ఆయన దరిద్రుడయ్యాడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. క్రీస్తు ప్రభును గురించి ఈ మాట రాస్తున్నాడు పౌలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనలను ధనవంతులు చేయాలని ఆ పరమ తండ్రి, ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మరణ శిక్షను పొంది ఆయన ఏమీ లేనివాడుగా రిక్తునిగా చేసుకుని తన జీవితంలో ఉన్నటువంటి సమస్తాన్ని మనకు ఇచ్చాడు. ఆయన సర్వాన్ని మన కొరకు ధారపోసినట్లుగా మనము చూస్తూ ఉంటాం. నిన్ను నన్ను ఆయన ధనవంతులుగా చూడాలనుకుంటున్నాడు. మన జీవితాలకు కావలసిన సహాయాన్ని, మన జీవితానికి కావలసిన ధనాన్ని, మన జీవితాలకు కావలసిన ఆరోగ్యాన్ని, మన జీవితాలకు అవసరమైనటువంటి సంతోషాన్ని ఆయన నీకు ఇచ్చి నిన్ను బలపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కృప వల్ల మనకు దీవెన లభిస్తుంది. ఆయన చేతిలో దీవెన ఉన్నది. ఆయన వల్ల ఆశీర్వాదం లభిస్తుంది. మనం ఆయన చేతుల్లో ఆశీర్వాదం ఉంది. ఆయన వల్ల ధనము, ఆయన వల్ల బలము, ఆయన వల్ల ఘనత మనకు లభిస్తుంది. అయితే ఆయన గ్రంథాన్ని మనము ధ్యానించాలి. ఆయన పరిశుద్ధమైనటువంటి మాటలను మనము స్టడీ చేస్తూ మనం ఆ యొక్క మాటల ప్రకారంగా నడవగలిగితే దేవుడు తన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దేవుడు తన దీవెనిస్తాడు. నీ జీవితంలో, నా జీవితంలో అటువంటి ధన్యత దేవుడిచ్చి మనలను బలపరచాలని కోరుకుంటున్నాడు. యెహోషాపాతు మరి దేవుని సన్నిధిలో భయభక్తి కలిగి ఉన్న కారణం చేత అతడు గొప్పవాడయ్యాడంట. దేవుడు అతనికి సహకారి అయ్యాడంట. అతని జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి తను అనుసరించినటువంటి మంచి మార్గమే అతనికి ఒక దీవెనగా మార్చబడినట్లుగా దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన స్నేహితుడా, నిన్ను నన్ను ధనవంతులుగా చేయాలనుకుంటున్నాడు దేవుడు. నిన్ను నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని, ఆయన ఉన్నతమైనటువంటి దీవెనలు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. మనం ఉన్నటువంటి స్థితి కంటే ఇంకా ఉన్నతమైన స్థితికి మనము చేరాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ యొక్క మాటలు వినుచున్న నా ప్రియమైన స్నేహితుడా, నీవు ఒక దినము ఆశీర్వదించబడినప్పుడు ఈ మాటలు నీకు జ్ఞాపకం వస్తాయి. ఒక దినము దేవుని యొక్క లేఖనం నాతో మాట్లాడింది, నేను ఈ దీనస్థితిలో ఉన్నప్పుడు నన్ను లేవనెత్తింది, నన్ను బలపరిచిందని నీవే అనేకులకు సాక్ష్యం చెప్పే స్థితికి దేవుడు నిన్ను తీసుకుని వస్తాడు. ఆయన కృప చేత, ఆయన ధనము చేత, ఆయన ఆశీర్వాదాల చేత దేవుడు నిన్ను నింపుతాడు. అటువంటి ధన్యత దేవుడు నీకు అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్.